అంతా కూడా ఈరోజు 50 ఇయర్స్ కంప్లీట్ అయిన డ్రగ్స్ అసోసియేషన్ ఫామ్ అయ్యి దాని మీద ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈరోజు ఏర్పాటు చేయటం, దాన్ని నన్ను కూడా ఆహ్వానించటం ఈరోజు చాలా సంతోషమైన విషయం. అందులో వాళ్ళ All India Drugs Association president Shinde గారి బర్త్డే కూడా ఈరోజు అవ్వటం అదొక విశేషం. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని దాన్ని ఉద్దేశపూర్వకంగా 50 ఇయర్స్ కంప్లీట్ అయింది కాబట్టి దానికి ఒక ఉద్దేశపూర్వకంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. దీనికి దగ్గర దగ్గర 110 మంది వరకు దీంట్లో రిజిస్టర్ అయ్యారు. అంతవరకు 110 యూనిట్ల వరకు ఈరోజు బ్లడ్ డొనేట్ చేయబోతున్నారు. మనకి రిమ్స్ వాళ్ళంతా కూడా వచ్చి ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్లో పాల్గొన్నారు వాళ్ళంతా కూడా. ఇది ఒక మంచి కార్యక్రమం. ఏదైనా గుర్తుండే విధంగా 10 మందికి ఉపయోగపడేటట్టుగా ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు చేసుకోవడం కూడా చాలా సంతోష విషయం.
దీనికి సత్యసాయి ట్రస్ట్ కూడా దీన్ని సహకరించడం, దాంట్లోనే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెట్టుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం పేదల కోసం. ఇప్పుడు ఈ రక్తం ఏదైతే డొనేట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా పేద ప్రజలకు కానీ అందరికీ కూడా ఉపయోగపడే మంచి కార్యక్రమం కాబట్టి మన ఎన్టీఆర్ వర్ధంతిలో కూడా మనం రిమ్స్ వాళ్ళకే వాళ్ళకు కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా పెట్టాం. ఇది వాళ్ళకి అందరికీ గుర్తుండే విధంగా ఈరోజు 50 ఇయర్స్కి ఈ కార్యక్రమంలో పెట్టుకోవడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ.
On the occasion of Golden Jubilee, our All India Mother Organization and our national leader, great leader, who rendered his services from 40 years onwards as a General Secretary and President, J. Shinde, we called Appa. <laughs> On his birthday, we are giving all over India in district headquarters nearly 75,000 blood donations today on the event. <clears throat> Friends, ఈరోజు మా యొక్క ఆర్గనైజేషన్ 50వ సంవత్సరము మరియు మా గ్రేట్ లీడర్ జేఎస్ షిండే 75వ సంవత్సర జన్మదిన సందర్భంగా భారతదేశంలో ఉండే అన్ని జిల్లాల్లో ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తున్నాం. డొనేటర్స్ నియర్లీ 75,000 అబవ్ అవుతుందని అనుకుంటున్నాం. ఆయన యొక్క సర్వీసెస్ మా యొక్క కెమిస్ట్లకి కంపెనీస్ తోటి ఎక్స్పైరీస్ కానివ్వండి, మార్జిన్స్ విషయంలో కానివ్వండి, గవర్నమెంట్ నుంచి వచ్చే ఏదైనా ఒక చట్టాలు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆయన ముందుండి 40 సంవత్సరాలు పోరాడి మా కెమిస్టులు అందరికీ కూడా ఎంతో 12,50,000 కెమిస్టులకి సర్వీస్ చేస్తున్నాడు. ఆ సందర్భంగా మేము ఇవాళ కృతజ్ఞత తెలుసుకునే టైం ఈరోజు వచ్చింది కాబట్టి మా కెమిస్టులు అందరూ కూడా దేశవ్యాప్తంగా ఒక పండుగలాగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది కృతజ్ఞత అనే కంటే కూడా service to the nation. Blood ఈరోజు బ్లడ్ మీకు తెలిసిందే, దొరక్క ఎంతోమంది పేషెంట్స్ చనిపోతూ ఉంటారు. దాన్ని కూడా ఆ నీటిని కూడా మందులే కాదు, మేము బ్లడ్ కూడా డొనేట్ చేయగలమని చెప్పి ఈ రోజున 75,000 దాటి అవుతుందని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం. ఇది Guinness Book of World Record అవుతుంది. ఈ ఒక్క రోజునే కాదు, ఎప్పుడు కూడా మా కెమిస్టులు బ్లడ్ అవసరమైతే ముందుంటారు. తప్పకుండా ఈ నేషన్కి మెడిసిన్తో పాటు బ్లడ్ కూడా సర్వీస్ చేస్తూ మునుముందు.
నమస్కారం అండి, నా పేరు సాయి ప్రణీత్ ముప్పసాని. నేను ప్రకాశం జిల్లా డ్రగ్ డీలర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు మాకు చాలా గొప్ప రోజు. మా All India Organisation of Chemist and Druggist వ్యవస్థాపన చేసి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. అందులోనూ మా లీడర్ జై షిండే గారి 75వ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అరేంజ్ చేసి ప్రతి ఒక్క కెమిస్ట్ స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎమ్మెల్యే జనార్దన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు ఏమూరు సుబ్బారావు, నేను జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న దాంట్లో భాగంగా మా ప్రకాశం జిల్లా ఒంగోలు టౌన్లో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. దీనికి చీఫ్ గెస్ట్గా మన ఒంగోలు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారిని పిలవడం జరిగింది. వారు వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. వారికి మా జిల్లా తరఫున, అట్లాగే ఒంగోలు రిటైల్ లోకల్ సెక్రటరీని కూడా నేను వారి తరఫున, అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. న్యూ స్వర్ణధన ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. 11 వాయిదాలకు గాను వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన 916 హాల్ మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకొనుటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి CMR jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.